Mister Vijay, you are under arrest.
దేనికి సార్?
శాంతిని హత్య చేసినందుకు.
నా శాంతి నేను హత్య చేస్తానా?
అవేం మాకు తెలీదు. ఇన్స్పెక్టర్.
ఇన్స్పెక్టర్.
మిస్టర్ విజయ్, శాంతిని నువ్వు తన ఆస్తి కోసమే ప్రేమించావని, తన ఆస్తి తీసుకురాకుండా వచ్చేసరికి నువ్వే తనని చంపావని వాళ్ళ బావ భగవాన్ రాసిచ్చిన రిపోర్ట్ ఇదిగో.
నా శాంతిని చంపింది ఆ భగవాన్, నేను కాదు ఇన్స్పెక్టర్.
వాడు చంపాడో నువ్వే చంపావో కోర్టులో తేలుతుంది. ఏయ్ 66.
Yes sir.
103.
Yes sir.
Note this point.
ఏంది సారు?
ప్రాథమిక దర్యాప్తును బట్టి ఈమె మరణం బలవంతంగా జరిగిందని రాయి.
Okay sir.
Sir అనరా, సారు అనరా.
సారు.
ఏయ్ సారేంట్రా సాంబార్ లాగా సార్ అనలేవా?
సరే సార్, ఓకే సార్.
ఏ కన్నయ్య, విజయ్ని అరెస్ట్ చేయండి.